Welcome to my channel. నేను ఇవాళ ఇవి ఏంటో చెప్తాను, ఎంత యూజ్ చేస్తారో కూడా చెప్తాను, ఎంత బాగా యూజ్ అయితే కూడా చెప్తా. ఇప్పుడు మనకి ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ఇవి బాగా యూజ్ అవుతాయండి. ఎందుకంటే ఇప్పుడు కెమికల్స్ కలిపిన pads తెచ్చుకొని పిల్లలకు వాటిని యూజ్ చేసి వాటి ఇబ్బంది అవుతుందండి, వాటితో బాగా వేడవుతుంది. అందుకోసమని నేను ఫ్లిప్కార్ట్లో ఈ ప్యాడ్స్ని ఆర్డర్ చేశానండి. మేము యూజ్ చేస్తున్నాము, చాలా బాగుంది. ఈ చూపిస్తా ఏ విధంగా యూజ్ చేయాలో చూడండి, ఎంత బాగా వచ్చినాయో, మంచిగా ఉన్నాయండి వాడినా కానీ. చూడండి ఇట్లా ఉంది కదా, ఇది పైన సైడ్ వస్తుంది. మనం అండర్వేర్కి ఇట్లా పెట్టేసి ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇది కింది సైడ్ వస్తుంది, ఇది బ్యాక్ చూడు. ఇది వాడిన తర్వాత తీసేసి ఒక టూ మినిట్స్ వాటర్లో నానబెట్టాలి. తర్వాత బ్రష్ కొట్టేసుకోవాలి. అసలు ఏం ఏర్పడదండి మనకు, మరక కూడా ఏం ఏర్పడదు. బ్రష్ కొట్టేసిన తర్వాత కొంచెం సర్ఫ్ వేసి పిండేసి కంఫర్ట్ అన్న డేటాల్ అన్న వాటిలో వేసి ఎండేసుకోవాలి. మస్తు యూజ్ అండి ఇవైతే, నాకు బాగా నచ్చినాయి. చిన్న సిగ్గుపడకుండా చెప్పుకోవాల్సిన విషయమే అండి ఇది, సిగ్గుపడితే వేస్ట్. నేనైతే మా నాకైనా నా నా పాపకైనా నేను వాడుతున్నా. చూడండి, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. మనము కెమికల్స్ వాడిన pads వాడడం వలన చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇచ్చింగ్ రావడము, వేడి కావడము, పిల్లలకు పాపం ఇబ్బంది పడడము, ఇవన్నీ. అందుకోసమే నేను ఇవి తీసుకున్నా. ఇవి ఎక్కువ బ్లీడింగ్ అయితే ఒక వన్ అవర్ ఆప ఆపుతుంది, తక్కువ బ్లీడింగ్ అయితే పర్లేదండి. కానీ అసలు ఎంత బాగుంటాయి ఇవి. బ్లీడింగ్ ఎక్కువ అయ్యే వాళ్ళైతే వెంట వెంటనే తీసేసుకోండి. ఇవి బయట వచ్చేసి ఎయిటీ రూపీస్ అట్లా దొరుకుతున్నాయి. ఫ్లిప్కార్ట్లో మాత్రం నేను వన్ సిక్స్టీ రూపీస్ తీసుకున్నా. చాలా బాగున్నాయి, ఒక్కసారి యూజ్ చేసి చూడండి. ఇప్పుడు కొత్తగా మెచ్యూర్ అయిన పిల్లలకి ఇవి వాడండి, వాళ్ళు కూడా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. నేను అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్న ఫైవ్ వచ్చినాయి నాకు. చూడండి, ఒకటి రెండు ఆల్రెడీ నేను వాడుతున్నానండి వేరే. దీనిలో చా సైజెస్ కూడా ఉన్నాయి, ఎల్ అని, ఎక్స్ఎల్ అని, ఫ్రీ సైజ్ అని. నేనైతే ఫ్రీ సైజ్ తీసుకున్నానండి. ఎంత బాగున్నాయో చూడండి, వాడడం కూడా చాలా ఈజీ పిల్లలకు కూడా. ఓకే, ప్లీజ్ దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన పిల్లల ఫ్యూచర్ మనం ఆలోచించుకోవాలి కదా అండి. కెమికల్స్ కలిపినవి వాడడము అవి ఒకప్పుడు వాడినామండి, వాటితో మన ప్రాబ్లమ్స్ ఏంటో కూడా తెలిసిపోయింది, మనం తెలుసుకున్నాము. పోయి పోయి మన పిల్లలు కూడా ఎందుకండి ప్రాబ్లమ్స్లో పెట్టడం, అందుకోసం నేను తీసుకున్నాను, బాగా యూజ్ అవుతున్నాయి. ఓకే అండి, నేను ఒకటి లాస్ట్ చెప్పేది ఏంటంటే పిల్లలకైతే కెమికల్స్ వాడినవి, కెమికల్స్ కలిపినవి మాత్రం పెట్టకండి ప్లీజ్. ఇది ఇలాంటివి తీసుకోండి, వాడండి. ఓకే అండి, ఈ వీడియో మాత్రం పది మందికి షేర్ చేసినా చాలండి, ఎందుకంటే పది మంది నుంచి ఇంకా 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 ఇవి వాడతారు, అందుకోసమే చెప్తున్నా. ఓకే అండి, ఇది ఈరోజు ముచ్చట.